హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో star neck cutting and stitching చూపిస్తాను. అలాగే పైపింగ్ కూడా ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. వీడియో చూసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. చూడండి, షోల్డర్ పైన మన నెక్ వెడల్పు రెండున్నర ఇంచులు. నెక్ డీప్కి కూడా సేమ్ ఇలాగే మార్క్ చేసుకోవాలి. మనకి డీప్ కావాలి అనుకుంటే ఈ రెండున్నర ఇంచులకి ఇంకొక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మూడు ఇంచులకి మార్క్ చేశాను కింది వైపున. షోల్డర్ పైన నెక్ వెడల్పు రెండున్నర ఇంచులు, నెక్ డౌన్కి మూడు ఇంచులు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. నెక్ డీప్ కావాలనుకుంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అయినా పావు ఇంచ్ అయినా పెంచుకోవచ్చు. స్టార్ నెక్ మార్కింగ్ కోసం మన నెక్ డౌన్ నుంచి రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచుల పైకి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఒక ముప్పావు ఇంచుకి డీప్కి మార్క్ చేసుకోవాలి. చూడండి, మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఒక ముప్పావు ఇంచు డీప్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ స్టార్ నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, నెక్ డౌన్ నుంచి ఒక రెండు ఇంచుల పైకి ఇలా మార్క్ చేసుకొని తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ మనం స్టార్ నెక్ డ్రా చేసుకుందాం. ఇక్కడ నుండి ఈ మార్కింగ్ వరకు మార్క్ చేసుకొని అక్కడ నుండి పైకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి కొంచెం కొంచెం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటు నుండి ఇటువైపుకి బాగానే మార్క్ చేసుకుంటాం కదా, పైకి ఎలా మార్క్ చేసుకోవాలంటే చూడండి, మన మార్కింగ్ దగ్గర నుండి లోపల వైపుకి ఒక పావు ఇంచుకి లోపలికి మార్క్ చేసుకోవాలి, కరువు తిరిగినట్టుగా. అది ఎలా చూసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఈ మార్కింగ్ దగ్గర నుండి షోల్డర్ వైపుకి ఇలా టేప్ పట్టి చూసుకోవాలి. ఇక్కడ నుండి మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి, ఒక పావించు మనం మార్క్ చేసుకున్న దానికి లోపల ఒక పావించు మార్క్ చేసుకొని ఇప్పుడు స్టార్ నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి మన మార్కింగ్ వరకు మార్క్ చేసుకొని తర్వాత ఇక్కడ నుండి ఇలా కలిపేసుకోవాలి. మన పావించు లోపలికి మార్క్ చేసుకున్న ఇక్కడ వరకు కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా స్టార్ నెక్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ క్లాత్కి లోపల వైపున పెట్టి లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ మూలల పైన కరెక్ట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ జాయిన్ చేసుకున్న తర్వాత నీడిల్ని దింపి పెట్టి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ని ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా చుట్టూ జాయిన్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కుట్టు వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఒక నాలుగు ఇంచుల పైకి మార్క్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, టేప్ పట్టి మన మార్కింగ్ దగ్గర నుండి టేప్ పట్టీలా చూసుకోవాలి. నాలుగు ఇంచులకి ఇలా కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకోవాలి.
సింగిల్ కుట్టు వేసుకున్నా పర్వాలేదు, కావాలంటే డబల్ కుట్టు కూడా వేసేసుకోవచ్చు. డాట్ పై నుండి మరొక కుట్టు కూడా వేసేసుకోవచ్చు. ఇటువైపున కూడా సేమ్ అదే విధంగా డాటు కుట్టు వేసేసుకోవాలి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకుంటే కుట్టు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. డాట్స్ కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత పైనుండి గోరుపెట్టిలా కొంచెం రబ్ చేసుకోవాలి. ఇక్కడ నడుపట్టి కుట్టు వేయట్లేదు, నడుపట్టి కూడా నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నెక్కు పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. పైపింగ్ క్లాత్ని ఒక వన్ ఇంచ్ వెడల్పున్న క్లాత్ క్రాస్గా కట్ చేసుకొని ఇలా ఒక వైపున ఒక పావు ఇంచు హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. పైపింగ్ క్లాత్ ఈ చివరన బ్లౌజ్ చివరన పెట్టి కుట్టు వేసుకోవాలి. ఒక పావించ్ ఎడ్జ్లో పెట్టి కుట్టు వేసుకుంటూ రావాలి. కొత్తగా నేర్చుకునే వారు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ స్టార్ నెక్కి పైపింగ్ వేసేటప్పుడు మన నెక్ కార్నర్ దగ్గర ఇలా నీడిల్ని దింపి క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా పావించి ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. తర్వాత ఈ కార్నర్ దగ్గర కూడా సేమ్ అదే విధంగా నీడిల్ని దింపి పెట్టి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. స్టార్ నెక్ కార్నర్స్ అన్ని నీట్గా ఇదే విధంగా కుట్టు వేసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా కార్నర్ వరకు కుట్టు వేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నీడిల్ని దింపి పెట్టి ఇటువైపుకి క్లాత్ని టర్న్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. పైపింగ్ క్లాత్ కుట్టు వేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్ రౌండ్ తిరిగే దగ్గర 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 ఇలా కట్టించుకోవాలి. ఇలా కట్టించుకోవడం వల్ల మనకి పైపింగ్ నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఇప్పుడు బ్యాక్ నెక్కి ఓన్లీ కార్నర్స్ దగ్గర మాత్రమే కట్టించుకోవాలి. చూడండి, ఈ కార్నర్స్ దగ్గర మాత్రమే కట్టించుకోవాలి, ఈ మిడిల్లో కట్ చేసుకోవద్దు, ఓకేనా? ఈ కార్నర్స్ దగ్గర మాత్రమే ఒక కట్ పెట్టుకోవాలి. ఎలా అంటే మన థ్రెడ్ కట్ అవ్వకుండా థ్రెడ్కి దగ్గరగా కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేసుకునేటప్పుడు మనం పైన అంటే షోల్డర్కి కింద వైపున కొంచెం కరువు తిరిగేలాగా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం కట్ పెట్టుకోసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ వైపున కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ థ్రెడ్ అయితే జీరో సైజ్ థ్రెడ్. మనం పైపింగ్ క్లాత్ పైన పెట్టి ఇలా స్టిక్కీగా పట్టుకోవాలి. క్లాత్కి ఇలా స్టిక్కీగా పట్టుకున్న తర్వాత పైపింగ్ క్లాత్ని అటువైపుకి టర్న్ చేసుకోవాలి. థ్రెడ్ కదలకుండా స్టిక్కీగా పట్టుకోవాలి పైపింగ్ క్లాత్ పైన. ఇప్పుడు పైపింగ్ క్లాత్ని అటువైపుకి టర్న్ చేసి దాని పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. పైపింగ్ పక్క నుండి ఒక కుట్టు వేసుకోవాలి.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టు వేసుకోలేదు. ఇప్పుడు ఈ చివరన ఫోల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టు వేసేటప్పుడు అది కట్ చేసుకొని కుట్టు వేసేసుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ మనం ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టు వేసుకున్న తర్వాత పైపింగ్ కుట్టు వేసుకుంటే ఆ చివరన లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? పైపింగ్ మొత్తం ఇదే విధంగా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక విషయం గమనించండి. ఇక్కడ పైపింగ్ సరిగా రావట్లేదు అనమాట, సరిగా తిరగట్లేదు క్లాత్, పైన ముడతలుగా వస్తుంది. ఇప్పుడు లోపల వైపున కొంచెం ఇలా కట్చిచ్చుకోవాలి. ఇక్కడ మనం కొంచెం కరువు తిరిగినట్టుగా కట్ చేసుకున్నాం కదా నెక్ కట్ చేసేటప్పుడు. నేను కట్స్ ఇచ్చేటప్పుడు కూడా కరెక్ట్గా కట్స్ ఇచ్చుకోలేదన్నమాట. కింది వైపున ఓన్లీ పైన ఉన్నట్టే కట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను కదా. ఇప్పుడు సరిగా తిరగట్లేదు ఇక్కడ క్లాత్, అందుకని కొంచెం మళ్ళీ ఖర్చును కొంచెం ఇలా కట్స్ ఇచ్చుకుంటూ కుట్టు వేసుకుంటే చూడండి ఇప్పుడు నీట్గా వస్తుంది కదా పైపింగ్. మనకి ఎప్పుడైనా పైపింగ్ సరిగా రావట్లేదు, ఇలా ముడతలు ముడతలు వస్తుంది పైన క్లాత్ అన్నప్పుడు ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. అలా కట్సిచ్చుకుంటే కనుక మనకి నెక్ పైపింగ్ నీట్గా వస్తుంది. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, ఇక్కడ కార్నర్ తిరిగే దగ్గర పైపింగ్ క్లాత్ని స్టిక్కీగా పట్టుకోవాలి. మనం స్ట్రేట్గా కంటే కార్నర్ తిరిగే దగ్గర ఇంకా కొంచెం స్టిక్కీగా పట్టుకొని కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నీడిల్ దింపి పెట్టిన తర్వాత మాత్రమే క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి ఇక్కడ మరొక విషయం చెప్తా చూడండి. మనకి కార్నర్స్ తిరిగే దగ్గర కరెక్ట్గా నీట్గా తిరగట్లేదు అనుకుంటే పైపింగ్ క్లాత్ని కూడా కొంచెం ఇలా కట్ పెట్టుకోవాలి. చివర కొంచెమే కట్ పెట్టుకోవాలి, మొత్తం కట్ చేసుకోవద్దు. కొంచెం కట్ పెట్టుకుంటే చూడండి ఇక్కడ కరెక్ట్గా తిరుగుతుంది అన్నమాట. స్టార్ నెక్ నీట్గా తిరుగుతుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. కొత్తగా నేర్చుకునే వారికి మన ఛానల్లో బోల్డ్ అండ్ టిప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, ఇక్కడ కార్నర్స్ తిరిగే దగ్గర నీట్గా స్టిక్కీగా పట్టుకోవాలి క్లాత్ని. కొంచెం ఓపిక్గా ఇలా నీట్గా పట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర మీకు మరొక విషయం చెప్తా చూడండి. మనం రౌండ్ తిరిగే దగ్గర పైపింగ్ కుట్టు వేసేటప్పుడు క్లాత్ ఇలా స్ట్రేట్గా లాగకూడదు, కొంచెం ఇలా రౌండ్ తిరిగినట్టుగా కుట్టు వేసేసుకోవాలి. చూడండి, క్లాత్ని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టు వేసుకోవాలి. మనకి ఇంకా రౌండ్గా వస్తుంది ఇలా కుట్టు వేసుకుంటే. చూడండి, ఇలా రౌండ్గా తిప్పాలి క్లాత్ని మనమే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా రౌండ్గా. ఇప్పుడు దీనిపైన ఒక డబుల్ కుట్టు వేసేసుకోవాలి. లోపల ఉన్న క్లాత్కి హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక పావించ్ ఇంచులో మరొక కుట్టు వేసేసుకోవచ్చు, డబుల్ కుట్టు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా నీట్గా స్టిఫ్గా పైపింగ్ వేసుకుంటే మనం ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీని పక్కన ఉండండి ఒక పావించ్ ఎడ్జ్లో మరొక కుట్టు వేసేసుకోవచ్చు, డబుల్ కుట్టు. చూడండి, చివరన కట్ చేసేసుకొని ఒక పావించ్ ఎడ్జ్లో మరొక కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి.
చూడండి.
ఇక్కడ మనం డబుల్ కుట్టు వేసేటప్పుడు కూడా మనం నెక్కుని ఇలా రౌండ్గా తిప్పాలి, స్ట్రేట్గా అనకూడదు. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ పైన డబుల్ కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.